బెంజ్ బండికి టైర్లు అయితే సరిగా లేవు. సో దానికి మన లైలాండ్ బండి అయితే టైర్లు బాగున్నాయి. ఆ టైర్లు తీసుకొచ్చి దీనికైతే వేస్తున్నాను అనమాట బెంజ్ బండికి. సో మా నాన్న నేను వచ్చినాం పంచర్ షాప్కి. యాక్చువల్ ఏంటంటే ఆ బండికి లోడింగ్ అయితే సరిగా లేవు, దానికి అన్సీజన్ కాబట్టి ఇంటికాడ అయితే పెట్టేస్తున్నాను బండిని, బయటికి అయితే తీయట్లేదు. అలాగే డ్రైవర్ కూడా ప్రాబ్లం అయింది, డ్రైవర్లు కూడా లేరు సరిగా. దానికి ఈ బండి అయితే లోడ్ అయింది కదా, సో ఆ బండి టైర్లు అయితే బాగున్నాయి. సో మొత్తం ఇది హౌసింగ్ టైర్లు మొత్తం ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం అనమాట, ఆ బండికి ఈ బండి, ఈ బండి ఆ బండికి. సో ఈ ట్రిప్ నేను ఒక్కనే వెళ్తున్నాను కదా, మధ్యలో ఎక్కడ ఇబ్బంది పడకూడదని మా నాన్న అయితే చేంజ్ చేసుకోమన్న చెప్పినాడు. సో మళ్ళీ రిటర్న్ మా నాన్న ఆ బండిలో అయితే వెళ్ళిపోతాడు, నేను ఇటు కేరళకు సింగిల్గా అయితే వెళ్ళిపోతాను అనమాట.
వర్షం అయితే పడుతుంది. సో ఇక్కడ ఈ మా సైడ్ అయితే చాలా తక్కువ వర్షం. ఇంకా హుబ్లీ సైడు, మంగళూరు సైడ్ అయితే మామూలుగా లేదు వర్షం. అది మీకు చూపిస్తాను అది ముందు ముందు. ఇక్కడ మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం మంగళూరు అయితే వెళ్ళాలి కదా, కాబట్టి సో లెఫ్ట్ వెళ్ళినా కూడా మంగళూరు ఇది బాగల్కోటకి అయితే వెళ్తుంది. మనం పాయింట్ వచ్చేసి బాగల్కోట అనమాట. సో బాగల్కోట నుంచి హుబ్లీ, హుబ్లీ నుంచి మంగళూరుకి అయితే వెళ్తాం మనం. సో మనం లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళినా కూడా బాగల్కోట అయితే వెళ్తాము. సో స్ట్రైట్ వెళ్ళి బిలిగి ఇది బసవన బాగేవాడి నుంచి బిలిగి కొట్టినామనుకో అటు సైడ్ కూడా అటు సైడ్ కూడా మనం బాగల్కోట అయితే వెళ్తాం అనమాట. సో అటు సైడ్కి ఇటు సైడ్కి ఏంటంటే ఒక టెన్ కిలోమీటర్స్ అంతే ఫర్క్ ఉంటుంది, ఎక్కువ ఏమి ఉండదు. ఇటు సైడ్ అయితే ట్రాఫిక్ ట్రాఫిక్ ఉండదు కానీ రోడ్ బాగుండదు, రోడ్ సింగిల్ రోడ్ వస్తుంది. ఇటు సైడ్ అయితే మనకు డబుల్ రోడ్ వస్తుంది, ఒక పది కిలోమీటర్లు ఎక్కువ చూపిస్తుంది అనమాట. ఇటు సైడ్ వెళ్తే మనం వెళ్తున్నాం కదా బసవన బాగోడి పైనుంచి అయితే ఒక పది కిలోమీటర్లు ఎక్కువ ఉంటుంది, ఇటు సైడ్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది. రోడ్ బాగుంటుంది, top and top road. So mileage cover చేసుకోవచ్చు దీంట్లో అయితే మనం. సో డీజిల్ అయితే వేయించేసినాం పొద్దున్నే, ముప్పై వేల రూపాయలు అయితే పట్టింది.
అంటే రోడ్ పైకి మామూలుగా రారు జనాలు. సో మనం ఇటు నుంచి లెఫ్ట్గా వెళ్ళినామనుకో మనం బాగల్కోట అయితే వెళ్ళిపోతాం. ఈ సర్ ఇక్కడి నుంచి రైట్గానే వెళ్తే సో బిజాపూర్, సోలాపూర్, ముంబై కూడా వెళ్తుంది ఇటు సైడ్.
ఇప్పుడు ఒక టీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోవటం స్టార్ట్ అవటమే. ఇది వచ్చేసి బెల్లం టీ అనమాట, బాగేవాడిలో బాగా చేస్తారు టీ. సో దానికి ఆపినా అనమాట. సో టైర్లు మొత్తం చెక్ చేసుకున్నా, చెక్ చేసుకొని ఇంకా టీ తాగుదాం. టీ తాగేసి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయితే ఆగిపోదాం.
గైస్ ఇది వచ్చేసి ఎన్టీపీసీ. సో బసవన బాగేవాడి బిలిగి మధ్యలో అయితే ఉంటుంది అనమాట ఈ cement factory. So side view బాగుంటే చూపిద్దామని వీడియో అయితే తీసిన. అలాగే టైర్లు కూడా చెక్ చేసుకోవాలని. సో దుమ్ము అయితే మామూలుగా పట్టలేదు, బండి ఏం గలీజ్ అయిపోయింది, చాలా గలీజ్ అయిపోయింది.
సో ఈ ఎందుకంటే కడిగి ప్రతి ట్రిప్ కడిగిచ్చేవాడిని. సో ఈ మంగళూరు, కేరళ ఇటు సైడ్ హుబ్లీ సైడ్ మొత్తం వానలు అయితే ఎక్కువ అయిపోయినాయి కదా. సో కడిగినా కూడా వేస్ట్ అవుద్దని. సో ఈ నెక్స్ట్ ట్రిప్ ఎప్పుడైనా గుజరాత్ సైడ్ అటు సైడ్ వెళ్తాం కదా, అటు సైడ్ అయితే వానలు అయితే తక్కువ ఉంటాయి. సో సో లోడ్ చేసుకునేటప్పుడు కడిగిచ్చేసినాం అనుకో క్లీన్గా అయితే ఉంటుంది. సో ఇప్పుడు కడిగిచ్చినా కూడా మళ్ళీ ఇంకా మళ్ళీ గలీజ్ అయితే అవుతూనే ఉంటుంది. సో దానికే నేను కడిగియటం మానేసినాను. సో నెక్స్ట్ ట్రిప్ ఎప్పుడైనా కడిగియాలని నీట్గా. చాలా గలీజ్గా ఉంది బండి చూడ్డానికి కూడా.
యాక్చువల్లీ స్నాక్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఈ తప్పక మనం ఎక్కువ ఏం తినము. సో ఏ అలవాట్లు కూడా లేవు. సో బండికి ఫ్యూల్ ఎలాగా, నాకు కాఫీ టీ అలాగనమాట. సో దానికైతే ఎక్కువ ఏ అలవాట్లు అయితే లేవు అనమాట మనకి, ఎక్స్ట్రా అలవాట్లు. సో దానికే ఇలాంటప్పుడే స్నాక్స్ తీసుకొని రెడీగా పెట్టుకున్నాం అనుకో, ఏ టైంలో ఎలా ఉంటుంది అనేది చెప్పలేము మనం. ఈ లారీ ఫీల్డ్ ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ దాటి వచ్చినాక ఇక్కడైతే కొంచెం హైట్ లోడ్స్ ఏమైనా ఉంటే మాత్రం అస్సలు పోవు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఒక బ్రిడ్జ్ వస్తుంది. మామూలుగా ఈ మా ఎంటీ బండ్లు వెళ్ళడానికే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఎంటీ బండ్లు ఈజీగా వెళ్ళిపోతాయి. సో లో హైట్ లోడ్స్ ఏమైనా ఉంటే చూడు ఇక్కడ అసలు పోవు. ఇక్కడ చూపిస్తాను రండి. ఇక్కడ హైట్ లోడ్స్ అస్సలు పోవు ఇక్కడ. సో వచ్చేటప్పుడు తెలుసుకుని రండి, చూసుకుని రండి. అండర్ లోడ్ కాబట్టి నేను వచ్చినాను, లేదంటే హైట్ లోడ్ కానీ ఉంటే అటు సైడ్ వెళ్ళిపోయేవాడిని ముద్దేబాల్ పై నుంచి. సో అండర్ లోడ్ కాబట్టి సో it's guys ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఈ బ్రిడ్జ్ వచ్చేసి మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇండియాలోనే తొమ్మిదో లార్జెస్ట్ బ్రిడ్జ్ అనమాట. కర్ణాటకలో ఫస్ట్ బ్రిడ్జ్ ఇది, లాంగెస్ట్. దాదాపు ఏం లేదన్నా మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది ఇది. సో ఇది బ్రిడ్జ్ పేరు వచ్చేసి కోలార్ బ్రిడ్జ్. ఇది మొత్తం ఈ పక్క నుంచి ఆ పక్క వరకు అయితే మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో చూడండి గైస్, పెద్ద బ్రిడ్జ్ ఇది.
బాగల్కోట అయితే దాటేసినాము. ఒక పది కిలోమీటర్లు అయితే ముందుకు వచ్చినాక ఈ ఫ్యాక్టరీ అయితే తలుగుద్ది అనమాట. ఈ ఫ్యాక్టరీ వచ్చేసి బీర్ బీర్ ఫ్యాక్టరీ అనమాట. యాక్చువల్లీ బరగోడ్లకి వాటికి దానా అయితే దొరుకుద్దాడ. సో చాలామంది డైరీ ఫార్మ్స్ డైరీ ఫార్మ్స్కి అయితే సప్లై చేస్తారు. అక్కడి నుంచి లోడింగ్స్ కూడా ఎక్కువగా అవుతూ ఉంటాయి అనమాట. అంటే మన పెద్ద బండ్లకి అయితే అవ్వవు. సో క్యాంటర్లకి లేదా చిన్న చిన్న బండ్లకి అయితే లోడింగ్స్ అయితే అవుతూ ఉంటాయి. మన ఆంధ్ర సైడ్ డైరీ ఫార్మ్స్కి కూడా వెళ్తుంది అనమాట దానా అది. సో ఇది మనకి బా బాగల్కోట నుంచి ఒక పది కిలోమీటర్లు కానీ వచ్చినాక ఆ ఫ్యాక్టరీ అయితే తలుగుద్ది అనమాట మనకి. సో దారిలోనే దారిలోనే ఉంది కదా, చూపిద్దామని అయితే వీడియో అయితే తీసినాను. అది
టీ కూడా గాయస్ లోడ్ చూడండి, అమ్మ అన్నీ బాగా నీట్గా పెడితే ఎట్టంటే అట్టు అయిపోయినాయి జంపులకి. సో ఎన్ని పలిగినాయో ఎన్ని ఉన్నాయో తెలీదు. సో పలిగితే మాత్రం మనకే, ఒకటి రెండు పలిగితే ఏమవదు. సో ఏడెనిమిది పలిగితే మాత్రం లాస్ట్ టైం పదిహేను వందలు ఫైన్ పదిహేను వందలు అయితే కట్ చేసినారనమాట. సో ఇప్పుడు నాకు తెలిసి ఇది ఫిఫ్టీ ఎంఎం ఇయ్యి అంత ఈజీగా పలగవు. ఒకవేళ పలిగితే మాత్రం మనకే, ఇంకా అంటే రాళ్ళు కాదు, రాళ్ళు మనకే. ఒకటి పలిగింది రోయ్, ఇదిగో ఒకటైతే పలిగింది. సో ఇంకా అది ఒకటి రెండుకి ఏమవదు, ఎక్కువగానే పలిగితే మాత్రం ఇంకా మనకు తప్పదు ఇంకా డబ్బులు కట్టేది. ఈ ముందు వచ్చేసి ఫార్టీ ఎంఎం ఇయ్యి, ఈ వెనక వచ్చేసి కొంచెం లావు ఉన్నాయి కాబట్టి ఈ ఫిఫ్టీ ఎంఎం వస్తాయి అన్నమాట ఇవి రాళ్ళు. ఇంకా ఇప్పుడు ఇంచైనా కొంచెం స్లోగా వెళ్తే తక్కువ పలుకుతాయి, స్పీడ్ వెళ్ళినాకో మొత్తం పలుకుతాయి, ఇంకా మన పైన వేస్తారు మొత్తం. ఇప్పుడే కొంచెం యాడ్ బ్లూ అయితే వేసుకున్నాను. సో మా డెఫైల్ అయితే ఖాళీ అయిపోయింది. సో ఈ పెట్రోల్ బంక్లో దొరికింది, తెచ్చి వేసుకున్నాను నేను ఒక్కడనే. ఇక్కడే ఫేస్ వాష్ చేసుకొని ఇంకా.
మొన్న మంగళూరులో ఆల్టింగ్ అయితే అయింది కదా బండి. సో అప్పుడు ఆ రెండు పార్కింగ్ లైట్స్ అయితే వేయించిన అనమాట. సో చాలా ఫోకస్ ఉన్నాయి, బాగా కనిపిస్తుంది బండి మాత్రం. ఈ రెండు ఇక్కడ వేయించినాను, ఇంకా రెండు వచ్చేసి ఇక్కడ ఆ డోర్ ఉందిగా, డోర్ కింద అయితే వేయించిన అనమాట. లుక్ అయితే బాగుంది కదా. పైన డాష్ బోర్డ్ లైట్స్ అయితే పోయినాయి. సో ఎక్కడో వైర్ అయితే కట్ అయింది, ఇది చూడాలి రేపు అది. సో కింద అయితే ఇంకా బాగున్నాయి. ఇంకొక రెండు లైట్లు ఉన్నాయి, ఫోకస్ లైట్లు, అవి కూడా పార్కింగ్ లైట్స్ అనమాట. అవి ఏపీయాల ఈసారి మంగళూరుకి వెళ్తే వేపిస్తాను అనమాట. అవి ఇంకా ఫోకస్ వస్తాయి, బాగుంటాయి, లుక్ అయితే బాగా కనిపిస్తాయి అనమాట. ఈ ఒక్కొక్క లైట్ వచ్చేసి నూట యాభై రూపాయలు. ఆ రో లాస్ట్ వీడియోలో మీకు చూపించినాం కదా, అయ్యాయి అనమాట ఈ ఈ రెండు. సో గైస్ మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం హుబ్లీ బైపాస్లో అయితే ఉన్నాం అనమాట. ఇట్లా ఇక్కడ వరస్ట్ థింగ్ ఏదైనా ఉందంటే లాస్ట్ వీడియోలో కూడా కొన్ని వీడియోలు వీడియోలు అయితే చెప్ చెప్పినా మీకు. సో నిద్ర కానీ వస్తే మాత్రం ఈ హుబ్లీలో పెట్టి మాత్రం పనుకోకండి. ఇట్లా బైపాస్లో కానీ ఎట్లా ఎక్కడైనా కానీ ఒక యాభై కిలోమీటర్లు అటుపక్క కానీ లేదంటే యాభై కిలోమీటర్లు హుబ్లీ దాటినాకనా ఏదైనా ఎక్కడైనా పెట్రోల్ బంక్లో వేసి సైడ్ వేసి పనుకోండి. హుబ్లీకి వచ్చి నిద్ర వస్తుందని పనుకున్నారు అనుకో, ఇంకా అయిపోయినాయి, బండిలో సామాన్లు మొత్తం పోతాయి, పర్స్ పోద్ది, ఫోన్లు అన్నీ పోతాయి. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి ఇక్కడికి వచ్చినప్పుడు అయితే, ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి మీకు చెప్తున్నా. సో లాస్ట్ వీడియోలో కూడా చెప్పిన, లాస్ట్ వీడియో అంటే చా ఇది గైస్ టైం వచ్చేసి ఆరున్నర అయితే అవుతుంది. మామూలుగా లేదు వాన ఇక్కడ. అటు సైడ్ మనం వచ్చే రూట్లో అటు సైడ్ నుంచి వచ్చేటప్పుడు అసలు వానే లేదు. ఇక్కడ హుబ్లీ దాటినాక ఫుల్ వాన. So night guard guard section దించేసి నేను సైడ్ వేసి పనుకున్నాను అక్కడ డాబాలో. మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేసిన, కరెక్ట్ ఒంటి గంటకు వచ్చి అక్కడ పనుకున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయింది మళ్ళీ స్టార్ట్ చేసి నేను. సో ఇటు సైడ్ మంగళూరు మంగళూరు నుంచి అయితే రో వదులుతున్నారంట బండ్లని. ఇంతకుముందు క్లోజ్ ఉండేది అది, ఎందుకంటే ల్యాండ్ స్లైడ్ అయింది కాబట్టి క్లోజ్ ఉండేది. ఇప్పుడైతే వదులుతున్నారు అన్నాడు. నేను అడిగిన అక్కడ ఆపి బండి బస్సు వాడిని అడిగితే వదులుతున్నారు మీరు పోవచ్చు అన్నారు. సో దానికి వెళ్తున్నా. ఒకవేళ అక్కడ వెళ్ళి చూపిస్తాను ఎలా ల్యాండ్ స్లైడ్ అయింది అనేది. ఒకవేళ ఛాన్స్ కానీ దొరికితే మాత్రం మొత్తం వీడియో అయితే చూపిస్తాను మీకు. సో చూద్దాం రండి ఎలా ఉంటుందో. గైస్ ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది. సో యాక్చువల్లీ ఇక్కడ బస్సు వాడిని అడిగితే ఇక్కడ ఇటు సైడ్ నుంచి మెయిన్ రోడ్ నుంచి వదులుతా అని చెప్పినారు.
ఇక్కడికి వస్తే ఇక్కడ వదలట్లేదు అనమాట. సో మళ్ళీ రిటర్న్ ఒక ముప్పై కిలోమీటర్లు వెళ్తే ఆడ ఇంకొక రూట్ వస్తుంది మనకి. సో ఇటు సైడ్ నుంచి వెళ్తే రైట్ సైడ్, రైట్ సైడ్ వెళ్ళినాక అటు సైడ్ నుంచి ఒక ట్వంటీ ఇరవై ఐదు కిలో ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో అటు సైడ్ నుంచి వెళ్ళమంటున్నారు. సో తప్పదు ఇంకా, లేదంటే సాయంత్రం వరకు ఆగండి, సాయంత్రం వదులుతాను అన్నారు, నైట్ వదులుతారంట. సో ఇప్పుడు ఎక్కడ ఆగాలి దానికి. హెవీ వెహికల్స్ అన్నీ ఇటు సైడ్ వదులుతున్నారు గైస్. సో అటు సైడ్ నుంచి వదలట్లేదు, ఎందుకంటే ఇంకా క్లీన్ చేస్తున్నారు. ఇది ఒట్టి నైటే వదులుతారంట అటు సైడు. సో మళ్ళీ ఆడ నుంచి నేను రిటర్న్ అయితే వచ్చేసిన. ముప్పై కిలోమీటర్లు అయితే అయింది వన్ సైడ్. సో మొత్తం సిక్స్టీ కిలోమీటర్స్ వేస్ట్ అయిపోయింది. లేదంటే ఈ పాటికల్లా నేను మళ్ళీ హైవేలో ఉండు అటు సైడ్ ఫోర్ లైన్కి. ఈ రోడ్ వచ్చేసి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇలాగే కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. రెండు బండ్లు పట్టాలంటే చాలా కష్టంగా. సో మార్జిన్ దింపినామనుకో దిగబడతాయి బండ్లు. సో చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి ఈ రూట్లో అయితే, తప్పదు. సో అది క్లియర్ అయితేనా ఇదే రూట్లో అయితే వెళ్ళాల్సి వస్తుంది. యాక్చువల్లీ నైట్ కంటిన్యూగా కొట్ ఇది వచ్చేసినామంటే అటు సైడ్ నుంచి. సో మనం కంటిన్యూ అయితే రాలేదు, ఆడ నిద్ర వచ్చింది. సో పనుకునే లోపల ఇది మొత్తం ఆరు వేల రూపాయలు డీజిల్ బొక్క మనకి ఇప్పుడు దగ్గర దగ్గర.
రోడ్ అన్ రోడ్ అంతా చెడిపోయింది గైస్. మొన్న వచ్చినప్పుడు ఇంత లేదు, ఎందుకంటే ఇప్పుడు బండ్లన్నీ ఇటు సైడ్ వదులుతున్నారు హెవీ బండ్లు. అది కాక మళ్ళీ వాన, సో మొత్తం రోడ్ అంతా చెడిపోయింది. గోకర్ణ, ఉడిపి, ధర్మస్థల సారీ.
అసలు ఏమైందంటే గైస్, ఇక్కడ మీరు చూస్తున్నారు ముందు ఫోర్ లైన్ అది. సో కన్యాకుమారి to పని పనివేలు అనమాట అది హైవే వచ్చేసి. ఇక్కడ పోలీసు వాళ్ళు నిలబడినారుగా, ఇక్కడ నుంచి ఒక మూడు నాలుగు కిలోమీటర్లు వెళ్ళినామనుకో అక్కడి నుంచి అక్కడైతే మనం ఒక పెద్ద ల్యాండ్ స్లైడ్ అయితే జరిగిందనమాట. సో ఆ ల్యాండ్ స్లైడ్లో ఏం లేదని ఒక తొమ్మిది నుంచి పది మంది అయితే చచ్చిపోయినారు. అక్కడ ఒక హోటల్ ఉండేది. సో మేము తాండూరు నుంచి రాలేసుకొస్తే కంపల్సరీ మేము అక్కడే నిలబడి అక్కడ అక్కడే సైడ్ ఆపుతాం అనమాట. బండి సైడ్ ఆపి ఫ్రెష్ అప్ అయ్యి అక్కడే టిఫిన్ మొత్తం చేసుకుని అయితే స్టార్ట్ అవుతాం. అది జరిగి మేము లాస్ట్ టైం వచ్చి ఆడ టిఫిన్ చేసి వెళ్ళినాం కదా, వెళ్ళి వెళ్ళి ఫైవ్ డేస్కి అదైతే ఇన్సిడెంట్ అయితే జరిగింది. పాపం ఆ హోటల్ మొత్తం అన్నీ పోయినాయి. సో దాంట్లో హోటల్లో ఉండే వాళ్ళందరూ కూడా చచ్చిపోయినారు. సో చాలా, ఎందుకంటే మేము ఫిక్స్ ఇటు నుంచి ఇది మంగళూరు నుంచి వెళ్ళేటప్పుడు కూడా అక్కడే ఆపుతాం, అక్కడి నుంచి వచ్చేటప్పుడు కూడా అక్కడే ఆపుతాం అనమాట. సో ఒక అక్క ఉండేది, ఆ అక్క టిఫిన్ అయితే చాలా బాగా పెట్టేది అనమాట. సో ఇప్పుడు ఏం చేయలేం పాపము. సో ఆ అక్క కూడా చనిపోయింది. సో అక్కతో కాబట్టి ఒక నాలుగైదు మంది నలుగురు ఐదు మంది అయితే చచ్చిపోయినారు అనమాట. డ్రైవర్ ఏమో ఒకరు చచ్చిపోయినారు. సో చాలా బాధాకరం అది. సో పెద్ద ల్యాండ్ స్లైడ్ అయితే జరిగింది. ఏం లేదన్నా ఒక మూడు వందల మీటర్ల వరకు అయితే ఫుల్ పెద్ద ల్యాండ్ స్లైడ్ అయితే అయిందనమాట. సో ఇలాంటి చాలా జాగ్రత్తగా అయితే ఉన్నాను గైస్. ఇప్పుడు జరిగిన ల్యాండ్ స్లైడ్ ఉంది కదా గైస్, అది లాస్ట్ ఒక పది రోజుల నుంచి క్లీన్ చేస్తూనే ఉన్నారు. ఇంకా ఇప్పుడు వరకు కూడా క్లీన్ కావట్లేదు, క్లీన్ కాలేదు అది. సో మీరు అర్థం చేసుకోండి ఏ రేంజ్లో అది పడి ఉంటుందని, సో ఎంత ఎఫెక్ట్ అయి ఉంటుందని. సో ఇంకా అది ఒక సైడ్ ఒక సైడ్ అంతే క్లీన్ చేసినారు, ఇంకా ఇది ఒక సైడ్ క్లీన్ చేసినారుగా, ఆ క్లీన్ చేసిన దాంట్లోనే ఇప్పుడు బండ్లు అయితే వదులుతున్నారు. అది నైట్ టైం ఒకటే, పొగులైతే అసలు వదలట్లేదు బండ్లు. సో ఏ రేంజ్లో పడి ఉంటుందని ఒక్కసారి ఊహించుకోండి. లాస్ట్ ట్రిప్లో కొంచెమే పడి ఉండేది ఇది, ఇప్పుడు ఇప్పుడు చూస్తే మొత్తం మొత్తం రోడ్ అంతా బ్లాక్ అయిపోయింది ఇది. సో ఏ రేంజ్లో పడింది చూడండి గైస్.
ఇది క్లీన్ చేయాలంటే ఇంకా ఎంత టైం తీసుకుంటారు వీళ్ళు. ఇప్పుడు క్లీన్ చేస్తుంటే ఇంకా అది పడతానే ఉంది కాబట్టి వీళ్ళు వీళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు. ఫుల్ వానలు అనమాట ఇక్కడ, మామూలుగా కాదు వానలు అయితే. సో చాలా దారుణంగా పడుతున్నాయి వానలు అయితే. Last time last last time వచ్చినాక అప్పుడు ఇంత అయితే లేదు వానలు. సో ఈసారి అయితే ఫుల్ వానలు. మీకు ఇక్కడ రైట్ సైడ్ చూస్తున్నారు కదా, అదంతా నది అనమాట. అటు సైడ్ అంతా నది, ఫుల్ వాటర్ అటు సైడ్ కూడా. మొన్న అక్కడ అక్కడ జరిగింది కదా లాస్ట్ టెన్ డేస్ కింద ఒక ల్యాండ్ స్లైడ్, ఇలా పడి మొత్తం హోటళ్ళు లారీలు అన్నీ నదిలో కొట్టుకు వెళ్ళిపోయినాయి అనమాట. ఫుల్ ఈ ఈ ఫోర్ లైన్ ఏమో చూడు, ఈ ఫోర్ లైన్ మొత్తం కవర్ అయిపోయింది మొన్న ల్యాండ్ స్లైడ్ అయింది. సో అంత ఎఫెక్ట్ అయితే ఉంది అది. ఏం ఎందుకంటే అది అక్కడ ఆ హోటల్ ఎదురుగానే కొండ ఉంది కదా, పెద్ద కొండ అది. సో హైట్ నుంచి మొత్తం పైన అంతా కింద వచ్చి పడిపోయింది. కింద పడిపోయింది కాబట్టి ఫుల్ మొత్తం ఫోర్ లైన్ అంతా ఈ రోడ్ మొత్తం కవర్ అయితే అయిపోయింది అనమాట. అది కవర్ అయ్యి ఆ హోటల్ ఏముంది చూడు, మొత్తం దొబ్బుకుని వెళ్ళిపోయింది మట్టి ఆ నదిలోకి. సో దానివల్ల చాలా ఎఫెక్ట్ అయితే అయిపోయింది లాస్ట్ టైం అయితే. లోడింగ్ డీటెయిల్స్ అయితే చెప్తాను చూడండి గైస్. ఈ లోడ్ వచ్చేసి మనకి కన్నూరు అయితే రాసినారు కేరళకి. సో కిలోమీటర్స్ వచ్చేసి తాండూరు నుంచి పదకొండు వందల కిలోమీటర్లు అయితే అవుద్ది. సో కిరాయి వచ్చేసి రెండు వేల మూడు వందలు అయితే రాసినాడు. అన్లోడింగ్ లోడింగ్ ఖర్చు వచ్చేసి అక్కడ ఆఫీస్ కమిషన్ వచ్చేసి వెయ్యి రూపాయలు అయితే తీసుకుంటాడు. లేబర్ లేబర్ మామూలు వచ్చేసి ఐదు వందలు అయితే తీసుకుంటాడు. ఒక గైడ్ అయితే ఇస్తాడు, అతనికైతే ఒక రెండు వందలు అయితే ఇవ్వాల్సి వస్తుంది మనం. కాటాకు ఒక రెండు వందలు, ఇవన్నీ మనమే పెట్టుకోవాలి. సో ఇంకా దారి ఖర్చు వచ్చేసి ఏముండదు. సో ఓనర్ కమ్ డ్రైవర్ వెళ్తున్నాడు అంటే ఇంకా ఏం ఉండదు ఆడ డ్రైవర్ ఇది దారి ఖర్చులు. ఇంకా టోల్ వచ్చేసి మూడున్నర వెయ్యి మూడున్నర వెయ్యి అయితే అవుతాయి. ఇంకా ఇక్కడ అన్లోడ్ దగ్గర అయితే ఇంకేం ఉండవు, అంటే ఇచ్చేది తీసుకునేది అయితే ఏముండదు. సో ఇది వచ్చేసి టూ పే బాడిగ అనమాట. సో మొత్తం అన్లోడ్ అయినాకే పేమెంట్. పర్ టన్కి వచ్చేసి రెండు వేల మూడు వందలు అయితే రాసినారు గైస్. ఇది ఇది లోడింగ్ డీటెయిల్స్. గైస్ టైం వచ్చేసి పదకొండు నలభై అయితే అవుతుంది. సో పార్టీ లొకేషన్ అయితే షేర్ చేసినాడు అనమాట. సో ఇక్కడ నుంచి దగ్గర దగ్గర మూడు వందల పది కిలోమీటర్లు అయితే ఉంది. సో మ్యాప్లో టైం అయితే ఏడు గంటలు అయితే చూపిస్తుంది అనమాట. ఇంకా ఎక్కువే అవుద్ది టైము. సో సాయంకాలం ఎనిమిది తొమ్మిది గంటలకైతే చూపిస్తుంది మ్యాప్లో అయితే. అది కేరళ మంగళూరు వరకు మంగళూరు వరకు అయితే త్వరగా వెళ్ళిపోవచ్చు. మంగళూరు నుంచి చాలా అయితే టైం పడుతుంది. మంగళూరు నుంచి నూట డెబ్బై నూట ఎనభై కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో టైం అయితే చాలా పడుతుంది అనమాట. ఎందుకంటే అక్కడ చాలా ట్రాఫిక్ ఉంది, అది కూడా రోడ్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో టైం అయితే బాగా తీసుకుంటుంది. సో చూద్దాం ఎలా ఎలా ఉంటుందో. ట్రాఫిక్ లేకపోతే త్వరగా వెళ్ళిపోవచ్చు. ట్రాఫిక్ బండలు చూడండి ఎట్లా జరిగినాయి అన్నీ. నాకు తెలిసి చాలా డ్యామేజ్ అయి ఉండొచ్చు అనుకుంటున్నా.
సో అక్కడ రోడ్ బాగాలేదు అసలు. సో దానికి ఎంత స్లో వచ్చినా కూడా అక్కడ అప్స్ ఉంటాయి కదా, అక్కడ స్పీడ్ కంపల్సరీ పోవాల్సి వస్తుంది. దానికే చాలా డ్యామేజ్ అయినాయి అనుకుంటున్నా. సో చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ ఒకసారి వ్యూ చూడండి, వ్యూ సూపర్ ఉంటుంది కదా, సూపర్ ఉంది కదా. ఓకే, ఇంకొకసారి ఇటు సైడ్ చూడండి. ఇంకా ఇక్కడ నుంచి మంగళూరుకి అయితే కరెక్ట్ హండ్రెడ్ కిలో వంద కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో త్వర త్వరగా వెళ్ళినాం అనుకో, సాయంత్రం కంటిన్యూగా వెళ్తే తొమ్మిది పది గంటలకల్లా వెళ్ళిపోతాం మనం. దుమ్ము లేపుతుంది, మామూలుగా రావట్లేదు వాన. ఇది సడన్గా ఇందాక ఇందాక వరకు లేదు వాన, సడన్గా ఫుల్ హెవీగా వస్తుంది వాన అయితే. అసలు ఏం కనిపించలేదు. అమ్మ ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎప్పుడు పోతుందో తెలియదు ఇక్కడ వాన. Guys welcome to Mangalore. So ఇక్కడే కోక్ అయితే లోడింగ్ అయితే అవుతాయి అనమాట ఇటు సైడ్. ఇది మంగళూరు స్టార్టింగ్లో ఉంది. ఇక్కడ రెండు సిగ్నల్ అయితే వస్తాయి, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఆ రెండు ఆ రెండు సిగ్నల్ కానీ దాటినాం అనుకో ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ట్రాఫిక్ అంతా పోయినట్టే, ఇంకా వెళ్ళిపోవచ్చు ఫ్రీగా. రెండు సిగ్నల్స్ వస్తాయి అనమాట ఇక్కడ ముందు.
ప్రజెంట్ మనం మంగళూరుకి అయితే వచ్చేసినాం గైస్. సో దాదాపు ఏం లేదన్నా ఆరు వందల ఆరు వందల ఎనభై కిలోమీటర్లు అయితే వచ్చింది మా ఇంటికాడ ఫుల్ ట్యాంక్ చేపిస్తే. సో ఇంకొక తెలిసి నాకు ఒక యాభై యాభై లీటర్లు ఉండొచ్చు, యాభై ఎనభై లీటర్లు అయితే ఉంటుంది. సో ఫుల్ ట్యాంక్ అయితే చేపించిన ఆడ ముప్పై వేలది. సో మైలేజ్ వచ్చేసి ఈ రూట్లో రెండు పాయింట్ ఐదు వచ్చింది. మొత్తం అప్ అండ్ డౌన్సే ఉన్నాయి, ట్రాఫిక్ ఫుల్. సో దానికి మైలేజ్ అయితే చాలా అయితే తగ్గింది, రెండు పాయింట్ ఐదు అయితే వచ్చింది గైస్. సో ఇక్కడ నుంచి ఇంకా నూట పది కిలోమీటర్లు అయితే వచ్చింది, నూట పది నూట పది కిలోమీటర్లు అయితే ఉంది అన్లోడ్ పాయింట్. సో ఇప్పుడు ఒక గంట అయినాక రెస్ట్, ఒక గంట రెస్ట్ తీసుకొని సో తర్వాత స్టార్ట్ అయితే అయిపోతాం. ఇప్పుడు ఒక మంచి టీ కానీ కాఫీ కానీ తాగి సో గంట రెస్ట్ రెస్ట్ అయితే తీసుకొని సో ఇంకైతే స్టార్ట్ అయితే అయిపోదాం. సో చూద్దాం. ఈ టోల్ కానీ దాటినాక ఇంకా కేరళ మొత్తం. సో కేరళకి ఎంటర్ అయిపోయినట్టే ఈ టోల్ కానీ దాటితే. సో చూద్దాం, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాం. అన్ని బండ్లు పోతున్నాయి, నేను కూడా పోతున్నాను. ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఇంకెంత, ఇంకా హండ్రెడ్ కిలోమీటర్స్, వంద కిలోమీటర్లే కదా, నిదానంగా వెళ్ళిపోదాం. నిలబడితే ఇంకా లేట్ అవుతూనే ఉంటుంది. Guys welcome to Kerala, అబీబీ welcome to Kerala. So అలాగ ఉంటుంది. ఇది రోడ్ చేస్తున్నారు గైస్, రోడ్ కానీ చేస్తే మాత్రం సూపర్ ఉంటుంది, ఇంకా ట్రాఫిక్ అయితే అస్సలు ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే రోడ్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, అక్కడక్కడ చేసినారు, అక్కడక్కడ మానే అది వదిలేసినారు అనమాట. ఎందుకంటే ఎక్కువ ఫ్లైఓవర్స్ ఫ్లైఓవర్స్ ఉన్నాయి కాబట్టి చాలా లేట్ అవుతుంది. కేరళకు వస్తే కంపల్సరీ మిస్ అయింది ఏదైనా ఉందంటే అది బూస్టే గైస్. సో ఇప్పుడైతే బూస్ట్ తాగుదామని వచ్చినా అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మనం మన పాయింట్కి అయితే వచ్చేసినాము, ఇంకా లేబర్స్ అయితే రాలేదు. సో లేబర్స్ ఇప్పుడైతే వస్తారు, ఇప్పుడు వస్తే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు బండి అయితే అన్లోడ్ చేస్తారు. సో దానికి ఒక బూస్ట్ తాగి వెళ్దామని అయితే వచ్చినాను ఇక్కడ హోటల్కి. గైస్ మన బండి అయితే అన్లోడ్ అవుతుంది. సో డ్యామేజ్ అయితే చాలా అయితే అయినాయి. సో మొత్తం డ్యామేజ్ అయినాయి అన్నీ కింద కింద అయితే పెట్టినారు. లేబర్స్ వచ్చేసి టిఫిన్ చేసేకైతే వెళ్ళినారు. సో ఒక థర్టీ పర్సెంట్ అయితే అయిపోయింది. మొత్తం రాళ్ళన్నీ క్రాసింగ్ అయితే చేసినారు అనమాట. వేరే బండికి ఆర్డర్ ఉంది, సో వేరే బండికి అయితే క్రాసింగ్ అయితే చేసినారు. ఇదే మన అన్లోడ్ పాయింట్ వచ్చేసి న్యూ మలబార్ గ్రానైట్ అంట.
బండి అయితే అన్లోడ్ అయిపోయింది గైస్. ఫైనల్ మన కిరాయి అయితే వచ్చేసింది. ఈ కిరాయి కోసం దాదాపు ఏం లేదన్నా పదకొండు వందల కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేయాల్సి వచ్చింది. సో ఈ వీడియోని ఇక్కడికైతే స్టాప్ చేస్తాను గైస్. మీకు మీకు కానీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినా కూడా కొంచెం సపోర్ట్ అయితే చేయండి గైస్. సో ఇప్పుడైతే ఎంటీ మంగళూరు అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోవాలి. సో అక్కడైతే లోడింగ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. So guys, see you in next video. Bye.